దేశంలో సార్వత్రిక ఎన్నికల వేళ రాజకీయాలు రిజర్వేషన్ల చుట్టూ తిరుగుతున్నాయి. రిజర్వేషన్లకు మీ పార్టీ వ్యతిరేకమంటే మీ పార్టీనే వ్యతిరేకమంటూ కాంగ్రెస్, బీజేపీలు పరస్పరం ఆరోపణలు, విమర్శలు చేసుకోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ ను లక్ష్యంగా చేసుకుని ప్రధాని మోదీ విమర్శలు చేస్తుండగా మోదీకి కౌంటర్ గా కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీ చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారాయి. రిజర్వేషన్ల అంశంపై కాంగ్రెస్, బీజేపీల మధ్య డైలాగ్ వార్ కొనసాగుతోంది.
దేశంలో సార్వత్రిక ఎన్నికల వేళ రిజర్వేషన్ రగడ కొనసాగుతూనే ఉంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ముస్లిం రిజర్వేషన్ చుట్టూనే రాజకీయం నడుస్తోంది. బీజేపీ, కాంగ్రెస్ పార్టీ నేతల మధ్య పరస్పర ఆరోపణలు, విమర్శల పర్వం కొనసాగుతోంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ను లక్ష్యంగా చేసుకుని విమర్శల దాడిని పెంచారు ప్రధాని మోదీ. కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తోందంటూ విమర్శలు చేస్తూ ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు మోదీ. కాంగ్రెస్ పార్టీ ఓబీసీ, ఎస్సీ, ఎస్టీలకు వ్యతిరేకమంటూ మండిపడుతున్నారు. కర్ణాటకలోని ముస్లింలను ఓబీసీల్లో చేర్చారని, దీంతో ఓబీసీలకు తీరని అన్యాయం జరిగిందంటూ కాంగ్రెస్పై మోదీ ఆగ్రహం వ్యక్తం చేశారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
లోక్సభ ఎన్నికల్లో విపక్ష కూటమికి మూడంకెల సీట్లు కూడా రావని మోదీ ఎద్దేవా చేశారు. విపక్ష కూటమి కేంద్రంలో తమ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని కలలు కంటోందంటూ విమర్శించిన మోదీ, ఒకవేళ విపక్ష కూటమి కేంద్రంలో అధికారంలోకి వస్తే ఏడాదికొక ప్రధాని ఉంటారని సెటైర్లు వేశారు. కేవలం 5 ఏళ్లలోనే 5గురు ప్రధానులు అవుతారంటూ విపక్ష కూటమిని ఎద్దేవా చేశారు మోదీ. ముస్లిం రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ పార్టీని దోషిగా చూపించే ప్రయత్నం చేస్తున్న మోదీ, కాంగ్రెస్ పార్టీ కులగణన చేపట్టి వాటి ఆధారంగా రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పడంతో ఘాటైన విమర్శలు చేస్తున్నారు. మొత్తంగా కాంగ్రెస్ పార్టీ ఓబీసీ, ఎస్సీ, ఎస్టీలకు వ్యతిరేకమని ప్రజలకు వివరిస్తూ వారి మద్దతును కూడగట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు ప్రధాని మోదీ. మోదీ విమర్శలకు ధీటుగా తిప్పికొడుతున్నారు కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీ. ప్రధాని మోదీ అన్ని అబద్ధాలు చెబుతున్నారని విమర్శించారు ప్రియాంక గాంధీ. తన జీవితంలో చాలామంది ప్రధానులను చూశానని, కానీ ఇంత పచ్చి అబద్ధాలు చెప్పే మోదీ వంటి ప్రధానిని చూడడం ఇదే తొలిసారి అంటూ ప్రియాంక మండిపడ్డారు. బీజేపీ ఈసారి కేంద్రంలో అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తారని ఆరోపించారు. రాజ్యాంగాన్ని మారుస్తామని బీజేపీ నేతలు, మంత్రులు ఎన్నికల ప్రచారంలో బహిరంగంగానే చెబుతున్నారంటూ ప్రియాంక గాంధీ ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ అధికారంలోకి వస్తే అదే నిజమవుతుందంటూ ప్రియాంక చెబుతున్నారు. ఎన్నికల వేళ రిజర్వేషన్ల అంశం రాజకీయ పార్టీల మధ్య చర్చనీయాంశంగా మారింది. ముస్లిం రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ను దోషిగా చూపేందుకు బీజేపీ ప్రయత్నిస్తుంటే మోదీ మరోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారని కాంగ్రెస్ పదే పదే చెబుతోంది. ఇక ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని, మనువాద సిద్ధాంతాన్ని అమలు చేయడానికి బీజేపీ ప్రయత్నిస్తోందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. రిజర్వేషన్ల రహిత దేశంగా భారత్ను ప్రకటించడానికి బీజేపీ 400 సీట్లు కోరుతోందని సీఎం రేవంత్ విమర్శించారు. ఇందుకు ఆర్ఎస్ఎస్కు బలమైన కారణాలున్నాయని తెలిపారు. హిందువుల్లో కులాలు, ఉపకులాలు ఉంటే హిందువులు ఎంత ఏకంగా ఉన్నారని చూపించడానికి ఇబ్బంది వస్తుంది కాబట్టి రిజర్వేషన్లు రద్దు చేసి ఈ మొత్తాన్ని హిందూ సమాజంగా చూపించడానికి ఆర్ఎస్ఎస్ ప్రణాళిక సిద్ధం చేసిందన్నారు రేవంత్. ఆర్ఎస్ఎస్ ప్రణాళికలను బీజేపీ అమలు చేస్తోందని, ఇందులో భాగంగానే ట్రిపుల్ తలాక్ రద్దు, 370 ఆర్టికల్ రద్దు, యూనిఫామ్ సివిల్ కోడ్ వంటి అనేక నిర్ణయాలను బీజేపీ తీసుకుంటోందని విమర్శించారు రేవంత్ రెడ్డి. ఆర్ఎస్ఎస్ ఆలోచన విధానాలను బీజేపీ అమలు చేస్తోందన్న రేవంత్, బీజేపీ అధికారంలోకి వచ్చినా రాకపోయినా రాజ్యాంగాన్ని సమూల మార్పులకు ఆలోచన చేస్తున్నారని విమర్శించారు. అందులో భాగంగానే రిజర్వేషన్ల రద్దుకు కుట్ర జరుగుతోందని, తద్వారా దళిత, గిరిజనులు, బీసీలు, ఓబీసీలను శాశ్వతంగా దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. రిజర్వేషన్లకు ఆర్ఎస్ఎస్ వ్యతిరేకంగా ఉందన్న రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై మోహన్ భగవత్ స్పందిస్తూ కౌంటర్ ఇచ్చారు. దేశంలో అమలు చేస్తున్న రిజర్వేషన్లకు ఆర్ఎస్ఎస్ వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు. కొంతమంది వ్యక్తులు ఆర్ఎస్ఎస్కు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని విమర్శించారు. అసత్యం, అబద్ధం చెబుతూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నాన్ని కొందరు చేస్తున్నారని మోహన్ భగవత్ మండిపడ్డారు. ఎవరి కోసమైతే రిజర్వేషన్లు కేటాయించబడ్డాయో వారి అభివృద్ధి జరిగేంత వరకు రిజర్వేషన్లు ఉండాల్సిందేనని మోహన్ భగవత్ మరోమారు స్పష్టం చేశారు. రిజర్వేషన్ల అంశంపై వివాదాన్ని సృష్టించి లబ్ధి పొందేందుకు కొంతమంది ప్రయత్నిస్తున్నారని, దాంతో తమకు సంబంధం లేదని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ పేర్కొన్నారు. రాజకీయ అవసరాల కోసం ఆర్ఎస్ఎస్పై అనవసరమైన ఆరోపణలు చేయవద్దని మోహన్ భగవత్ సూచించారు. మొత్తంగా దేశ రాజకీయాలు మొత్తం సార్వత్రిక ఎన్నికల వేళ రిజర్వేషన్ల చుట్టూ తిరుగుతున్నాయి. ఎన్నికల్లో ప్రజలను ఆకట్టుకునేందుకు రిజర్వేషన్ల అంశాన్ని తెరపైకి తీసుకొచ్చామనే విశ్లేషణల నేపథ్యంలో ఈ అంశం విషయంలో ఏ పార్టీ లబ్ధి పొందుతుందనేది ఆసక్తికరంగా మారింది.
రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ ను దోషిగా చూపేందుకు బీజేపీ ప్రయత్నిస్తుండగా అదే స్థాయిలో ఎదురుదాడికి దిగుతోంది కాంగ్రెస్ పార్టీ. ఓబీసీ రిజర్వేషన్లతో కోత పెట్టాలని కాంగ్రెస్ చూస్తుందని మోదీ ఆరోపిస్తుంటే మరోసారి బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చడం ఖాయమంటున్నారు ప్రియాంక గాంధీ.